Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే AP లో మనకు జూలై మంత్ పెన్షన్స్ పైన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పుడు మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కాబట్టి, సో ఇప్పుడు జూలై మంత్ పెన్షన్స్ అనేది ఎలా ఇస్తున్నారు, పెన్షన్స్తో పాటు ఇంకా ఏమి ఇస్తున్నారు అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి మనకి, సో AP లో మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కదా. ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనకు వైఎస్ జగన్ ప్రభుత్వంలో 3000 రూపీస్ అయితే పెన్షన్ వచ్చేది. బట్ ఇప్పుడు మనకి గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల ఇప్పుడు వృద్ధులకి కానివ్వండి, ఒంటరి మహిళలకు అండ్ అలాగే వితంతువులకు అయితే 3000 నుంచి ఇప్పుడు 4000 రూపీస్ అయితే చేయడం జరిగింది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే మనకు 5-6 థౌజండ్ రూపీస్ అయితే చేయడం జరిగింది. సో ఈ పెన్షన్స్ మనము చూసుకున్నట్లయితే ఈ మంత్ వచ్చేసి మనకు సచివాలయ ఉద్యోగులతోటే ఇప్పుడైతే మనకు పెన్షన్ పంపిణీ చేయనున్నారండి. ఇంటి వద్దకే పెన్షన్స్ అయితే ఇవ్వనున్నారు. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయో, సో వాళ్ళకైతే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో మొత్తానికైతే మనకు జూలైలో వచ్చేసి ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఇస్తామని ఆల్రెడీ మనకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు వృద్ధులకి, వికలాంగులకి వాళ్ళకైతే పెన్షన్స్ ఇప్పుడు ఇంక్రీజ్ చేసి అయితే ఇస్తారండి. సో ఇదొకింత పెన్షనర్స్కి మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి, సో ఈసారి పెన్షన్స్ తీసుకునేటప్పుడు కంపల్సరీగా మన రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ అయితే తీసుకెళ్లాల్సి వస్తుంది. అండ్ మనకు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి, సో ఇప్పుడు ఇచ్చే పెన్షన్స్తో పాటు మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి, సో వాళ్ళ తరపున మనకి కొత్త పాస్బుక్లు అయితే ఇస్తారు. సో పెన్షన్ అయితే పాస్బుక్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో మనకు పెన్షన్స్తో పాటు కొత్త పాస్బుక్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. So this is a information. And అలాగే మనకు ఇంకా అఫీషియల్గా ఎలాంటి స్కీమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మీకు డీటెయిల్స్ షేర్ చేస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. బట్ కంపల్సరీగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవైతే తీసుకెళ్ళండి. సో మళ్ళీ మనకు త్వరలో కొత్త రేషన్ కార్డ్స్ కూడా రానున్నాయండి. So as soon as possible మనకు పాత రేషన్ కార్డ్స్లో ఏవైతే బోగస్ కార్డ్స్ ఉంటాయో, సో అవన్నీ కూడా తీసేసి మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే పెడుతున్నారు. So this is a information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. Bye and thank you.